అధ్యక్ష మొత్తం టోటల్ గా నూట తొంభై తొమ్మిది స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష ఈ నూట తొంభై తొమ్మిదిలో ఇరవై ఎనిమిది ఏకలవ్య పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష ఏకలవ్య పాఠశాలలో ఎక్కడ అవుట్ సోర్సింగ్ డిపార్ట్మెంట్ ఎవరు లేరు నన్ను చెప్పే వరకు మీరు ఆగితే నేను చెప్తాను లేదా మీరు మాట్లాడతారంటే నేను కూర్చుంటాను మళ్ళీ వింటాను అలాగే పన్నెండు మినీ గురుకులాలు ఉన్నాయి అధ్యక్ష అక్కడ కూడా అవుట్ సోర్సింగ్ ఎవరు లేరు అధ్యక్ష నూట యాభై తొమ్మిది స్కూల్స్లో పదహారు వందల యాభై తొమ్మిది మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారు అధ్యక్ష అయితే వీళ్ళు రెండు వేల పదహారు ముందు వీళ్ళంతా కూడా ఎనిమిది కేటగిరీలో ఉన్నారు అధ్యక్ష యాక్చువల్గా అయితే మూడు కేటగిరీలుగా విభజించచ్చు అధ్యక్ష ఏంటంటే వాళ్ళకి జూనియర్ లెక్చరర్సు పీడీలు లైబ్రేరియన్స్ ఈ ముగ్గురికి కూడా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు అధ్యక్ష అలాగే పీజీటీలు టీజీటీలకి పీడీలకి ఏడు వేల ఐదు వందల అధ్యక్ష అలాగే పీఈటీలకి ఆరు వేల ఐదు వందల అధ్యక్ష ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ వాళ్ళకి ఐదు వేల అధ్యక్ష అది రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో వీళ్ళంతా కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మూడవసారి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ తాలూకా రిప్రజెంటేషన్ ఇస్తే సార్ వెంటనే చూసిన తర్వాత ఇలా కాదని చెప్పి వెంటనే వాళ్ళందరికీ జీతాలు పెంచడం జరిగింది అధ్యక్ష అది రెండు వేల పదిహేడులో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎవరికి ఇస్తున్నారో వాళ్ళకి ఒక్కసారిగా పద్దెనిమిది వేల రూపాయలు చేశారు అధ్యక్ష అలాగే ఏడు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్న వాళ్ళకి పదహారు వేల రూపాయలు చేశారు అధ్యక్ష ఆరు వేల ఐదు వందలు తీసుకునే వాళ్ళకి పదకొండు వేలు చేశారు అధ్యక్ష అలాగే ఐదు వేలు తీసుకునే వాళ్ళకి పదివేల తొమ్మిది వందలు చేశారు అధ్యక్ష ఇది రెండు వేల పదిహేడులో అంటే గత పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వంద శాతం కంటే ఎక్కువ ఎనిమిది వేలు తీసుకున్న వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు జీతం పెంచి వాళ్ళని గౌరవప్రదంగా ఉద్యోగాలు చేసుకోమని చెప్పారు అధ్యక్ష అయితే ఆ తరువాత వచ్చినటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా కాగితాలు పెట్టాం చూసాం ఇప్పుడు మాటలు మాత్రం ఎలా మాట్లాడుతున్నారంటే పేదలు పాపం గిరిజనులు అప్పుడు ఐదు సంవత్సరాలు ఉన్నారు అది అధ్యక్ష ఇద్దరు గిరిజన మంత్రులు కూడా మారా అధ్యక్ష అప్పుడు ఎందుకు పెట్టలేదు అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ఇంతమందికి మొత్తం గిరిజన మంత్రులు ఇద్దరు గిరిజన మంత్రులు మారిన తర్వాత కూడా ఐదు సంవత్సరాలు కూడా మీరు కాగితాలు పెడుతూనే ఉన్నారా పెడుతూ ఉంటారా లేకపోతే ఏంటిసారిది ఇప్పుడు మాత్రం పేదలు గిరిజనులు ఎన్ని గుర్తొస్తున్నాయి మరి ఆరో మందికి గుర్తు రాలేదు అధ్యక్ష అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ నేను మాట్లాడండి మీరు మాట్లాడకండి మీరు మాట్లాడండి నోట్ చేసుకున్నాను నేను మాట్లాడమంటే మీరు మాట్లాడద్దు నేను అందుకే మిమ్మల్ని చూస్తే మాట్లాడుతున్నాను నేను మాట్లాడి మీరు మాట్లాడకండి మీరు మాట్లాడాలంటే మళ్ళీ మాట్లాడి రాసుకొని చెప్తాను మళ్ళీ అయితే అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఏ పని చేయలేదు అధ్యక్ష అప్పుడు కూడా వాళ్ళు తెల్లవారి ఉదయం ఉదయం ఆరు నుంచి ఎందుకంటే రెసిడెన్సీ స్కూల్స్ వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండడం ఆల్ రెసిడెన్స్ స్కూల్స్ లో టీచర్స్ చేస్తున్న పని అధ్యక్ష ఏదో ఈ ఐదు నెలల్లో మేము వచ్చి వాళ్ళని కష్టపెట్టి పెట్టలేదు అధ్యక్ష గత పది ఏళ్ళ నుంచో పదిహేను ఏళ్ళ నుంచో వాళ్ళు అలాగే వర్క్ చేస్తున్నారు అధ్యక్ష ఎందుకంటే ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ మీరు మధ్యలో నాకు డిస్టర్బ్ చేయకండి నేను మొత్తం మాట్లాడతాను మాట్లాడేవారు కాదండి అయితే ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి అందరికీ గుర్తొచ్చింది కానీ అధ్యక్ష ఆల్ రెసిడెన్స్ స్కూల్స్ లో అవుట్ సోర్సింగ్ పనిచేస్తున్నారు అధ్యక్ష అన్ని రెసిడెన్స్ స్కూల్ లో కూడా పనిచేయడం జరుగుతుంది అయితే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏంటంటే పద్దెనిమిది వేలు ఉన్న వాళ్ళకి బీసీ రెసిడెన్షియల్ ఎస్సీ రెసిడెన్షియల్లో ఇరవై నాలుగు వేల నూట యాభై రూపాయలు ఇస్తున్నారు అధ్యక్ష అందుకని ఇదే ఇవే చూపించి ఆల్రెడీ ఫైనాన్స్ కి మేము పెట్టాము అధ్యక్ష ఎందుకంటే ఒక్క గిరిజన శాఖలో పద్దెనిమిది వేలు వస్తున్నాయి వాళ్ళకి ఇరవై నాలుగు వేలు మార్చారు కాబట్టి మేము ఇది కూడా మార్చాలి అని ఫైనాన్స్ అప్రూవల్ కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష అది మా గౌరవ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన తర్వాత జరిగింది అధ్యక్ష గత ఐదు సంవత్సరాలుగా మా ఎస్టీలు మా పేదలు నాకు ఏ పేదోళ్ళు ఏది చేయలేదు అధ్యక్ష ఈ రోజు మాట్లాడుతున్నారు చెయ్యలేదు సార్ చెయ్యలేదు ఏడు నియోజకవర్గాలు ఎస్టీ నియోజకవర్గాలు గెలిచినటువంటి ఏకైక పార్టీ ఈ రోజు మళ్ళీ మీరు మాట్లాడకండి ఏ విధంగా చేయలేదు ఏ విధంగాను ఉపయోగపడలేదు అలాగే అధ్యక్ష ఈరోజు అవుట్ సోర్సింగ్ లో ఉన్న వీళ్ళందరి కూడా మెగా డిఎస్సి తీస్తున్నాం అధ్యక్ష ఉద్యోగాలు అంటే ఏదో ప్రతి సంవత్సరం రిజిస్ట్రేషన్ చేసి ఐదు వేల రూపాయలు ఇచ్చిన ఉద్యోగం కాదు అధ్యక్ష డిఎస్సి ఉద్యోగం నాలుగవ సారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇప్పుడు తీస్తున్నాం అధ్యక్ష అలాగే గత మూడు సార్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా చాలా డిఎస్సీలు తీయడం జరిగింది అధ్యక్ష అప్పుడు కూడా చాలా మంది టీచర్లకి ఈ విధంగా ఉద్యోగాలు వస్తాయని ఆశ్చర్యపోయే విధంగా తీసాం అధ్యక్ష ఇప్పుడు కూడా ఎందుకంటే గిరిజన